ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే ధర్మ సూక్ష్మం. ఈ ధర్మ సూక్ష్మం గురించి ఎవరు చెప్పారంటే ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు చెప్పినటువంటి ధర్మ సూక్ష్మం. ఏంటి అదంటే, పనులు చేస్తే పొరపాట్లు జరుగుతాయని, పనులు మానేస్తే కర్మభ్రష్టత కలుగుతుంది. ఇది ఆయన చెప్పినటువంటి ధర్మ సూక్ష్మం. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, మన జీవితాన్ని ఒక అదృశ్యమైన మార్గంలో ముందుకు నడిపించే మహాగురువు ఎవరు అంటే కర్మ. ఈ కర్మ గురించి పురాణాలు, శాస్త్రాలు, మహాత్ములు, మహానుభావులు అందరూ చెప్పేటటువంటి, అందరూ బోధించేటటువంటి ఒక సువాక్యం మనల్ని కొంచెం ఆలోచింపచేస్తుంది. ఏంటి? పనులు చేస్తే పొరపాట్లు జరుగుతాయని, పనులు మానేస్తే కర్మభ్రష్టత కలుగుతుంది. కర్మభ్రష్టత అంటే మనం చేయాల్సినటువంటి కర్తవ్యాలు, బాధ్యతలు, ధర్మాలను వదిలివేయడం వల్ల మనం ఏం చేస్తాం? దారి తప్పుతాం, అంతే కదా. చేయాల్సిన పనులు చేయలేదు, ధర్మాన్ని పాటించలేదు, మన బాధ్యత నిర్వర్తించలేదు. అప్పుడు ఏం చేస్తాం మనం? తప్పుదారి పడతాం. మరి ఈ వాక్యం చూడడానికి మనకు సులభ సులభంగా అనిపించవచ్చు, కానీ ఇందులో దాగినటువంటి మన యొక్క ఆ జీవిత రహస్యం ఎంతో ఎంతో గొప్పది. ఎందుకంటే మానవుడి జీవితం కర్మలతోనే నడుస్తుంది కదా. మనం అనుకుంటాం కదా, మనం మన చేసినటువంటి కర్మానుసారమే మన జీవితం నడుస్తుంది అని. మరి మానవుడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప కర్తవ్యం ఏంటి అంటే కర్తృత్వం. అంటే పని చేసే శక్తి పుట్టిన ప్రతి చిన్న పిల్లవాడి నుంచి కదలడానికి ప్రయత్నిస్తుంది, అంతే కదా. పుట్టినప్పటి నుంచి మనం ఆ కదలిక అనేది మనకు ఏర్పడుతుంది.
కొన్ని రోజుల తర్వాత మనం పక్కకు మళ్ళడము, బోర్లో పడడము, నడవడము. కర్మ అంటే ఏందనుకుంటున్నారు? పని అంటే ఆ పక్కకు మళ్ళడం కూడా పనే కదా. అది రాకపోతే కింద పడతారు, దెబ్బలు తగులుతాయి, ఎన్నో రకాలుగా జరుగుతాయి. అంటే అక్కడ పుట్టినప్పటి నుంచే మనలో ఉన్నటువంటి ఆ శక్తి మనల్ని ఆ కదలిక అనేది ప్రయత్నిస్తుంది. పెద్ద అయ్యాక ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ ముందుకు సాగుతారు. ఎవరైనా ఊరుకుంటారా? కూర్చొని తింటారా? వాళ్ళకు వాళ్ళు ఎవరికి చేతనైనంత పని వాళ్ళు చేస్తుంటారు. మరి ఈ ప్రపంచమంతా తిరుగుతుంది అంటే ఎందుకు తిరుగుతుంది తెలుసా? ప్రతి జీవి ఏదో ఒక కర్మలో నిమగ్నంగా ఉంటుంది. ఏ ఒక్కరూ ఖాళీగా ఉండరు. వాళ్ళకు తోచినది వాళ్ళు చేస్తూనే ఉంటారు. అందుకే ఈ ప్రపంచం తిరుగుతుంది. చూడండి, ఒక రైతు ఉన్నాడు, పంటను వెయ్యాలనుకుంటాడు. అయితే ఆ పంట వేసేటప్పుడు ఆ పంట వేసే క్రమంలో ఏదైనా తప్పు జరిగితే ఏం చేస్తాడు? దానివల్ల పాఠం నేర్చుకుంటాడు. అంటే మళ్ళీసారి అలా చెయ్యొద్దు అని దాని నుంచి అతడు నేర్చుకుంటాడు. నేర్చుకుంటాడా లేదా? అట్లాగే చేస్తాడా తప్పులు? ఒకసారి తనకు జరిగిన తప్పులు అట్లే ఉండవు, మార్చుకుంటాడు. అంటే చేస్తేనే అది తప్పా కరెక్టా అనేది మనకు తెలుస్తుంది. చేయకపోతే మనకేది తెలియదు. ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, పరీక్షలు వస్తున్నాయి. అమ్మో నాకు పరీక్షలు అంటే భయం, రాయడం అంటే నాకు చాలా కష్టం అని చదువుకోవడం మానేస్తాడా? చదువుకోవడం మానేస్తే వాడి జీవితమే అగమ్య గోచరంగా మారుతుంది. అంతేనా కాదా? వాడు చదవాలి, పరీక్ష రాయాలి, వాడి తప్పుల్ని తెలుసుకోవాలి. ఆ తప్పులు తెలుసుకుంటేనే తాను మళ్ళీ ఆ తప్పులు రాయకుండా సరి అయింది రాసి వాడు వాడి జీవితంలో మళ్ళీ నెక్స్ట్ క్లాస్కు వెళ్తాడు. ఒక ఉద్యోగి ఉన్నాడు. ఆ ఉద్యోగం చేసేటప్పుడు ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొన్ని పొరపాట్లు జరుగుతాయి, జరగకుండా ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందే. నేర్చుకోవడానికే మనం ఈ భూమి మీదకి వచ్చాం కదా. ఆ తప్పు జరుగుతుంది, కానీ దాని నుంచి నేర్చుకుంటాడు. దాని తర్వాత ఆ తప్పు చెయ్యకుండా చూస్తుంటాడు. ఇట్లా ఎవరైనా సరే పనులు చేస్తేనే ఆ పనుల వల్ల మనం నేర్చుకుంటూ మళ్ళీ ఆ చేసిన పొరపాటును చెయ్యకుండా ఉంటాం. చూడండి, ఈ తప్పు అనేది ఈ భావం ఎక్కడి నుంచి మనకు మొదలవుతుంది అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే, మన చిన్నప్పటి నుంచే మనమే అంటుంటాం పిల్లలకి ఏదైనా పని చెప్తాం, హే అది నువ్వు చేస్తే తప్పు అవుతుందేమోరా, నువ్వు కరెక్ట్ చేస్తున్నావా లేదోరా అని మనమే మనకు మన పిల్లలకు మనం నేర్పిస్తుంటాం. మన పిల్లలకు ఎందుకు, మన తర్వాతి తరం, మన ఏమంటారు, మనకంటే చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చెప్తుంటాం, ఇది చేస్తే పొరపాటు, ఇది చేస్తే తప్పు. అరే వాడు చెయ్యని ఒకసారి చేస్తేనే వాడు తప్పా కాదా అనేది తెలుసుకుంటాడు. ఇక్కడ తప్పులు కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెలియక చేసింది ఒక పొరపాటు, తెలిసి చేసింది ఒక పొరపాటు, రెండు ఉంటాయి. ఏదైనా సరే మొదట్లో చెయ్యాలి, చేస్తే ఆ పొరపాటు జరిగితే ఇంకొకసారి చెయ్యడు. అంటే ఇక్కడ తెలియక చేస్తే అది ఒక పాఠం అవుతుంది, తెలిసి చేస్తే అది తప్పు అవుతుంది. మనకు బుద్ధ భగవాను కూడా చెప్తాడు, తెలిసి చేస్తే శిక్ష కొద్దిగా ఉంటుంది, సారీ తెలియక చేస్తే శిక్ష కొద్దిగా ఉంటుంది, తెలిసి చేస్తే శిక్ష ఎక్కువగా ఉంటుంది అని. అందుకే మన జీవితంలో మనం చెయ్యాలి, పనులు చెయ్యాలి. ఆ తప్పులు చేస్తే మనం ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటాం. చూడండి, పని చేసే వాళ్లకు మాత్రమే పాఠాలు నేర్చుకుంటారు, పని చేయని వాడు పాఠాలు నేర్చుకోడు. ఇప్పుడు బల్బు కనిపెట్టిన వ్యక్తి థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టేందుకు వెయ్యి సార్లు ప్రయోగాలు చేశాడంట. అయితే ప్రతి ప్రయత్నం ఫలిస్తే బాగుంటుందని ఒక ఆశతోనే ఆయన చేసిండు. కానీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ఆయన పొరపాటే చేశాడంట. కానీ ఆయన ఎప్పుడు ఆ మాట అనలేదంట. ఏమంటాడంట, ఆయన ఓడిపోయినట్లుగా కూడా అది భావించలేదంట. ఈ తొమ్మిది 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 వందల తొంభై తొమ్మిది మార్గాలు ఈ బల్బు కనుగొట్టడా కనుగొనడానికి పని చేయవని ఆయన తెలుసుకున్నాడంట. మనమేమంటాం, తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యిండంటాం. ఆయన ఏమంటున్నాడు, ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ఈ బల్బు కనుగొనడానికి ఏది సరిపోలేదు అంటే ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది పొరపాట్లు ఆయన గురువులు, ఆయన అట్లా భావించినంట, నాకు ఇవి నేర్పించిన నా గురువులు. అంటే మనం కూడా మనలో కూడా అలాంటి మనస్తత్వమే ఉండాలి. ఏదైనా రాకపోతే రాగలేదని మనం బాధపడదు. ఓహో ఇది ఇలా చేస్తే రాలేదు, ఇది ఇలా కాదు, ఇంకొక రకంగా మనం ప్రయత్నించి చూద్దాం అని మనం అనుకోవాలి. ఇక్కడ పని అంటే కేవలం ఉద్యోగం కాదు, మన బాధ్యతలు, మన యొక్క ధర్మాలు, మన రోజువారీ కర్తవ్యాలు అన్నీ ఇక్కడ కర్మలే.
మనం చేసే పనులే. ఇక్కడ మనం చెప్పుకున్నాం, కర్మ భ్రష్టత అంటే మన యొక్క ధర్మాన్ని మానేయడం, అదే కర్మభ్రష్టత. కర్మభ్రష్టత మనం పనులు చేయకుండా మానడం. ఆ పనులు చేయకుండా ఎప్పుడైతే మానేస్తామో మనం అలసత్వంలో ఉండిపోతాం, పడిపోతాం. అలసత్వం అంటే చేద్దాంలే, ఉందాంలే, నేర్చుకుందాంలే, ఇంకా రేపు చూద్దాంలే అనే ఆ అలసత్వం మనలో చేటు చేసుకుంటుంది. ఆ చేయాల్సిన పనిని మనం వదిలేయడం చాలా చాలా తప్పు. అంటే ఆ చెయ్యడం తప్పు, కానీ తప్పు చేస్తేమోనన్న భయంతో ఆ చేయకుండా ఆ ప్రయత్నాన్ని ఆపేయడం, అది మనం చేసేది. ఇది మన జీవితాన్ని మనల్ని వెనక్కి పడేస్తుంది. అంతే కదా. మనం ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేస్తేనే మనం దాని నుంచి నేర్చుకుంటాం. మనం చెప్పుకున్నామే ఇందాక విద్యార్థి గురించి. ఆ విద్యార్థి పరీక్ష రాస్తే తప్పు రాస్తానేమో అని చదువు మానేస్తే అతడు ఇంకెప్పుడు పై స్థాయికి వెళ్ళలేడు. ఇంకా ఏ క్లాస్లో ఉన్నాడో ఆ క్లాస్లోనే ఉంటాడు, అక్కడే ఆగిపోతాడు, తను ముందుకు వెళ్ళడు. ఒక కారు డ్రైవర్ నడిపే డ్రైవర్ నాడు డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడు. డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు వాడొక్కడు నేను నడిపితే ఎక్కడైనా ఢీ కొడతానేమో, ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తానేమో అని భయపడ్డాడు అనుకో, ఆ కారు నేర్చుకునే డ్రైవర్ ఎప్పుడూ నేర్చుకోడు, వాడు అక్కడే ఉండిపోతాడు, ఎన్ని రోజులైనా అలాగే ఉంటాడు. ఇందాక చెప్పుకున్నాం, రైతు పంట కూడా అలాంటిదే. పంట వేస్తే సరిగ్గా దాని యొక్క దిగుబడి రాకపోతే నాకు నష్టం వాటిల్లుతుందేమో అంటే వాడు ఎప్పుడు ముందుకు, ఇవే ఇవన్నీ మన యొక్క జీవితాన్ని ముందుకు సాగనీయకుండా చేసేటువంటి కర్మ భ్రష్టతలు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు మనకు భగవద్గీతలో చెప్తాడు ఏమని, కర్మ చేయకపోవడం కంటే చెయ్యడమే ఉత్తమం. ఎందుకంటే కర్మ లేకపోతే నీ యొక్క జీవితం నిలిచిపోతుంది, ముందుకు వెళ్ళలేవు నువ్వు. కావాలంటే నువ్వు పని చేసినప్పుడు నీకు ఏమంటారు, శక్తి సరిపోకపోతే నీకు విశ్రాంతిని తీసుకో, కాసేపు ఆగి పని చెయ్యి చేత కాకపోతే. అంతేకాని ఆ పని నుంచి నువ్వు తప్పించుకోవద్దు, విరమించుకోవద్దు.
అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. అంటే మనం చేసే పనిలో అలసిపోతే విశ్రాంతి తీసుకోవాలి, కానీ ఆ పని చేయకుండా మనం విరమించుకోవద్దని ఇక్కడ అర్థం. ప్రపంచంలో ప్రతి ఒక్క విషయం ప్రయత్నంతోనే నేర్చుకుంటాం. చూడండి, ఒక కోడి ఏమంటారు గుడ్డు కోడి పుంజుగా మారాలంటే ఆ గుడ్డును ఆ లోపలున్న కోడి పుంజు దాన్ని పలగట్టుకొని బయటికి రావాలి. ఆ బయటికి వచ్చేప్పుడు దానికి నొప్పి అవుతుంది, ఆ పెంకుకు నొప్పి అవుతుంది. మరి నొప్పి వస్తుందేమని చెప్పేసి అక్కడే ఉండిపోదాం అనిపిస్తుందా? ఉండదు కదా. నేను బయటికి రావాలి, నేను ఎదగాలి, నేను తెలుసుకోవాలి అనేది ఉంటుంది. వస్తేనే అది ఎదుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రయత్నం లేకుండా మనం ఏది నేర్చుకోము. మనం కూడా అంతే, మన జీవితంలో తప్పులు జరుగుతాయేమో, నాకు వస్తుందో రాలేదో రాదో, నేను చేయగలుగుతానో లేదో అనే భయం మనకు కూడా ఉండకూడదు. ఉంటే మనం కూడా మనం ఎదగము, మనం ప్రయత్నించడమే మానేస్తాము. శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు మనకు చెప్పిన ఒకే ఒక మాట, నిష్కామ కర్మ చెయ్యాలి. అంటే మనం ఆ వచ్చే ఫలితం కోసం ఆరాట పడవద్దు, చేస్తూ పో. మనం చేసే పని లాభం కోసమో పేరు కోసమో కాకుండా భగవంతునిపై ప్రేమతో చెయ్యాలి. ఇప్పుడు చూడండి, మన నిత్య జీవితంలోనే మనం మన రోజువారీ ఉదయం లేచినప్పటి నుంచి మనం చేసే పనులు ఎట్లా ఉంటాయి చూడండి. ఇప్పుడు అందరికీ ఇప్పుడు రొట్టెలు వస్తాయా? రావు కదా. ఎవరికైనా నేర్చుకుంటేనే వస్తుంది. పిండి ఖరాబ్ అవుతుందేమో, సరిగ్గా కాల్చుతనో లేదో, బాసాన్లు తోమడం సరిగ్గా వస్తుందో లేదో, ఇల్లు ఊడ్చడం సరిగ్గా వస్తుందో లేదో రకరకాలుగా అనుకుంటారు. కానీ ఒకసారి మాడిపోతుంది, ఒకసారి మెత్తగా అవుతుంది, ఒకసారి పోదు, చెత్త పోదు, కడగడం సరిగ్గా కడగం. కానీ రోజు మనం అదే ప్రయత్నపూర్వకంగా నేర్చుకున్నాం అనుకోండి, వస్తుందా లేదా మనకు? అక్కడ మనం ఆగిపోవద్దు, చేస్తూ చేస్తూ ఉంటే ఏదైనా మనం సాధించగలుగుతాం. అది ఉద్యోగమైనా, ఇంట్లో పని అయినా, మనం చేసే వ్యాపారంలో నిర్ణయాలైనా, ఏవైనా సరే పొరపాట్లు జరగడం సహజం. కానీ ఆ పొరపాట్లు నీవు ఎప్పటికీ అలాగే చెయ్యవు. నువ్వు భయంతో అక్కడ ఆగిపోవద్దు.
అడుగు ముందుకు వెయ్యాలి. వేస్తేనే నీవు నేర్చుకుంటావు, చేస్తావు, ఎదుగుతావు. చూడండి, ఇప్పుడు మనమంతా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాం, ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేసేటప్పుడు మొదట్లో మనందరికీ ధ్యానం కుదిరిందా? ఎన్ని ఆలోచనలు వచ్చాయి, శరీరం ఎంత సహకరించకుండా ఉండిపోయింది. ఎవరి సంగతో నేను చెప్పలేను, నా సంగతినైతే నేను చెప్పగలుగుతాను కదా. మరి నాకు షవరింగ్ ప్రాబ్లంతో నేను ఈ ధ్యానంలోకి వచ్చానని చెప్పాను, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ అవసరం కాబట్టి నేను మళ్ళీ కొంచెం చెప్తున్నాను. మరి ఆ ధ్యానం చేసేటప్పుడు నాకు ఆ షవరింగ్ అనేది చాలా తీవ్రంగా అయ్యేది, కొంచెం ఉండేది అది ఎంతో భయంకరంగా అయ్యేది. మరి నేను అనుకున్నాను, ఎందుకురా ఈ ధ్యానం చేయడం ఎందుకు, ఈ ఇబ్బందిని ఆ షవరింగ్ని ఎక్కువ చేసుకోవడం ఎందుకు, నా శరీరాన్ని ఇంకా నొప్పులు తెచ్చుకోవడం ఎందుకు అని నేను కూడా భావించిన రోజులున్నాయి. ఆ ధ్యానాన్ని పక్కకు పెట్టిన రోజులు ఉన్నాయి. ఎన్నో రోజులు పెట్టాను నేను. అలా పెడుతూ చేస్తూ పెడుతూ చేస్తూ మరి అది పక్కకు పెట్టకు పెడితేనేమో నాకున్న సమస్య ఎక్కువైతుంది. సరే ఊరుకుందామంటే సమస్య సమస్య మరి ఎట్లా తగ్గుతుంది అంటే ఎన్నో రకాలుగా ప్రయత్నించాను. అన్ని హాస్పిటల్ తిరిగాను, గుళ్ళ చుట్టూ తిరిగాను, మంత్రాల చుట్టూ తిరిగాను, అన్నీ తిరిగాను. మరి ఏమో ఈ సమస్యనేమో తగ్గట్లేదు. ధ్యానం చేద్దామంటేనేమో ఆ ఉన్న సమస్య ఎక్కువ అవుతుంది. సరే ఏదేమైనా కానీ ఉంటే ఉంటే పోతే పోతే, నేను ఈ మార్గం ద్వారానే నేను నాకున్న సమస్యను తగ్గించుకుంటాను అని ఎప్పుడైతే నేను కఠినంగా దానిపై ఒక ప్రయత్నం మొదలు పెట్టానో మరి నాకున్నటువంటి సమస్య పూర్తిగా పోయింది. మరి ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి నేను నిరంతరంగా ఈ ధ్యానం చేస్తూ ఈ జ్ఞానాన్ని పొంది మీ ముందు కూర్చొని ఇలా మాట్లాడగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను. మరి నేను ఆ రోజు ఆ షవరింగ్ అవుతుంది అని చెప్పేసి ఆ భయంతో దాన్ని ఆపేశానని అనుకోండి, నేను అక్కడే ఆగిపోతుంటి, అవే మందులు మింగుతూ అక్కడే ఆ మంచంలోనే పడి ఉంటూ, అందరూ నన్ను చూసుకుంటూ వాళ్ళు బాధపడుకుంటూ నేను బాధపడుకుంటూ అదే జీవితం అనుకుంటూ జీవిస్తుంటే. మరి నేను చేసిన ఆ గట్టి ప్రయత్నమే, ఆ చిన్న ప్రయత్నమే నన్ను ఈరోజు ఇలా కూర్చోబెట్టింది. అట్లాగే మన జీవితంలో కూడా మనం ఏ పని చేసినా మనం తప్పు అయినా సరే, పొరపాటు అయినా సరే, నేను దీని నుంచి నేర్చుకుంటాను, చేస్తాను అని మనం ఎప్పుడైతే ఒక అడుగు ముందుకేస్తామో మన జీవితంలో ఎంతో అత్యద్భుతంగా ఎదుగుతాం. ఎదగడమే కాదు, మనము ఆనందంగా జీవిస్తూ ఇతరులను కూడా ఆనందంగా జీవింపచేస్తాం. అంతేకాకుండా మనం ఏ లక్ష్యం కోసమైతే ఈ భూమి మీదకి వచ్చామో ఆ లక్ష్యాన్ని మనం తీర్చుకుంటాం. మన లక్ష్యం అంతా ఏంటి? మన ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్లడమే మన లక్ష్యం. మరి ఈ ఆత్మ పురోగతి కోసం మనం ఒక అడుగు ముందుకు వెయ్యాలంటే తప్పు పోతుందేమో, పొరపాటు చేస్తానేమో, ఈ రెండు భయాలను వదిలేయాలి. వదిలేస్తేనే మనం చేసే పనిని సక్సెస్ఫుల్గా మనం అంటే విజయవంతంగా చేయగలుగుతాం. విజయవంతం అవుతుంది మనం చేసే ప్రతి పని. చూడండి, ఒకసారంట ఒక శిష్యుడు గురువు అడిగాడంట, గురువుగారు నేను ఏ పని చేసినా తప్పు చేస్తానేమోనని భయం అవుతుంది, అందుకే ఏ తప్పు ఏ పని చేయకుండా నేను శాంతిగా ఉంటున్నాను అని చెప్పానంట. ఆ గురువు నవ్వి, సరే నాయన, చేయకుంటూ చేయకుంటూ నీకు ఒకే ఒక బాధ్యతని ఇస్తాను నేను. ఏంటి అంటే, చెప్పండి గురువుగారు, ఒకటే బాధ్యత అంటున్నారు కదా, చేస్తానంటే ఒక దీపాన్ని ముట్టించి అక్కడ పెట్టేసి, ఈ దీపము సాయంత్రం వరకు ఆరిపోకుండా దీన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పారంట గురువుగారు. నువ్వు ఏ పని చెయ్యకు, కానీ ఈ దీపాన్ని మాత్రం ఆర్పకుండా చూసుకో, ఇది నీ ధర్మం అని చెప్పేసి చెప్పాడంట. చెప్తే ఆ దీపం ఆరిపోవద్దంటే వాడు ఎన్ని ఇబ్బందులు పడాలి, గాలికి పోకుండా ఉండాలి, చూడాలి, దాంట్లో నూనె అయిపోవద్దు, వాడికి బాత్రూమ్ వస్తుంటది, ఓ దిక్కు ఆకలేస్తుంటది, ఎన్ని కష్టాలు పడాలి వాడు. వాడు ఎన్ని రకాలుగా కష్టపడ్డా చివరికి సాయంత్రం లోపల ఆ దీపం ఆరిపోయింది. అరే, ఈ చిన్న పనిని నేను చెయ్యలేకపోయానే అని చెప్పేసి అతడు విసిగెత్తిపోయాడు. అప్పుడు గురువు వచ్చారంట. గురువుగారు, నేను మీరు చెప్పిన పని చెయ్యలేకపోయాను అంటే, అర్థమైందా నానా, కర్మ నుండి మనం పారిపోవడం సాధ్యం కాదు. ఇది చిన్న పని అయినప్పటికీ మనం ఎంతో జాగ్రత్తగా శ్రద్ధగా మన ప్రయత్నం ద్వారానే దాన్ని మనం కాపాడుకోవాలి. నువ్వు ఒక దానికి ఒక గ్లాస్ పెట్టడము, కొంత నూనె పోయడము, ఒక గ్లాస్ పెట్టి ఇంత నూనె పోస్తే అయిపోతుండేవాడు కదా. ఆ మాత్రం వాడు ఆ జాగ్రత్త తీసుకోలేదు. అంటే ఇక్కడ ఏదైనా సరే మనం చిన్న చిన్న పొరపాట్లే, అవి తెలియకుండా చేస్తుంటాం. మనం వాటిని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనం దాని నుంచి నేర్చుకుంటాం. సరే గురువుగారు, నాకు ఇప్పుడు తెలిసింది, నేను ఇప్పటి నుంచి మీరు ఏ పని చెప్పినా నేను చేయడానికి సిద్ధమే అని చెప్పేసి ఆ గురువు గారికి దండాలు పెట్టాడంట. అంటే అప్పుడు ఇంకా అప్పటి నుంచి అప్పలగాడు ఏ పనైనా చేయడానికి ముందుకు అయ్యాడు. అంటే ఇక్కడ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, చెయ్యడం తప్పు కాదు, తప్పులు చేయకుండా మనం ఆ కర్మను మానేయడం తప్పు. చెయ్యాలి, నేర్చుకోవాలి, ఎదగాలి. ఇదే మన యొక్క జీవితం. ఇక్కడ రెండు రకాల భయాలతో మానవుడు వెనకంజ వేస్తున్నాడు. ఏంటి? ఏదైనా చేస్తే తప్పు జరుగుతుంది అని ఒకటి, ఇతరులు ఏమనుకుంటారు, తప్పు చేస్తే ఇతరులు ఏమనుకుంటారు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా. తప్పు పోతే ఏమనుకుంటారు, ఫెయిల్ అయితే ఏమనుకుంటారు, ఇంత రాలేదా, ఇంత చదవలేదా, మా పిల్లవాడు అలా చదివాడు ఇలా చదివాడు, రకరకాలుగా అంటారు కదా. ఈ రెండు రకాల భయాలతోనే మానవుడు ముందు అడుగు వేయటం లేదు. ఎందుకంటే ఈ మానవులు రోజుకొక మాట మాట్లాడుతుంటారు, ఎవరి ఇష్టానుసారంతో వాళ్ళు జీవిస్తుంటారు. కానీ ఆ ఎదుటి వ్యక్తితో ఎదురయ్యే ఆ మాట ఏదైతే మనం అనిపించుకుంటామో అది ఒక చిన్న గాయమే కదా, అది కొద్దిగా సేపే ఉంటుంది. కానీ మనం చేసే ధర్మం ఏదైతే ఉందో దాన్ని వదిలే వదిలిపెట్టడం మాత్రం ఇది ఎప్పటికీ మన మనసులో తగ్గని మానసిక గాయం అనిపిస్తుంది కదా. అరే కొంచెం కష్టపడితే నేను చేస్తుంటేనేమో, ఆ మనసు ఎప్పుడు తొలుస్తుంటుంది, నేను ఎందుకు ఇంత ప్రయత్నం చేయలేదు, ఎందుకు ఈ మాత్రం ధైర్యం చేయలేదు, ఎంతోమంది ప్రపంచంలో చేస్తున్నారు, నేను ఇంత ఈ ఎగ్జామ్ రాయకపోతుంటున్నా, ఇంత చదువుకోలేకపోతుంటున్నా, నాలో ఇంత శక్తి లేదా, నాలాగా వాళ్ళు కూడా మానవులే కదా, నేను కూడా వాళ్ళలాగానే కదా, ఇలా వెనకసిరికి ఎన్నో రకాలుగా మన మనస్సు తొలుస్తూనే ఉంటుంది. కాబట్టి పని చేస్తే పొరపాట్లు జరుగుతుంటాయి, కానీ మనం దానికి బాధపడవద్దు. మానేవాడికే కర్మభ్రష్టత కలుగుతుంది కానీ చేసేవాడికి ఏమీ అనిపించదు. కాబట్టి ఈ జీవితం అంటే ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తుంటాం, కారులో ప్రయాణిస్తుంటాం, స్పీడ్ బ్రేకర్లు వస్తాయా లేదా, ఆగుకుంటూనే పోతుంటామా లేదా, పూర్తిగా ఆగకపోయినా స్లో చేసుకుంటాం కదా. మనం ఇక్కడ ప్రయాణం చేసామంటే హైదరాబాద్ వరకు ఒకే రకంగా ప్రయాణం చేస్తామా? మధ్యలో కాఫీ తాగుతాము, టిఫిన్ చేస్తాము, జ్యూస్ తాగుతాము, మరి ఏమంటారు ట్రాఫిక్ సిగ్నల్స్ వస్తే ఆపుతాము. ఎన్ని రకాలుగా మనం ఈడున్న రెండు గంటల హైదరాబాద్ ప్రయాణానికే ఎన్ని అడ్డంకులు ఉంటాయి. అది ఎవరో పెట్టింది కాదు, మళ్ళీ మనం పెట్టుకున్నవే. మరి ఈ జీవితం అనే ప్రయాణం, ఈ వంద సంవత్సరాల ప్రయాణం సాఫీగా సాగాలంటే ఊరికే సాగుతుందా? ఎన్నో రకాలుగా అడ్డంకులు ఉంటాయి. కాబట్టి అడ్డంకులు వస్తాయని మనం ఎక్కడా ఎప్పుడూ ఆగిపోవద్దు.
పొరపాటు సహజం, కానీ పర్వాలేదు, అక్కడ మనం ముందడుగు వెయ్యాలి. అది ఇది దేవుడు నేర్పించే పాఠం మనకు. అందుకే పనులు మానేయడం మాత్రం కాదు. అలా చేస్తే మన జీవితం ముందుకు వెళ్ళదు. చెయ్యాలి, పొరపాటు వచ్చినా సరే మనం నేర్చుకోవాలి, ముందుకు సాగాలి. ఇదే మానవుడు దేవుడికి ఇచ్చినటువంటి దేవుడు మానవునికి ఇచ్చినటువంటి పాఠం. అసలైన మన యొక్క జీవితం ముందుకు సాగాలంటే మనం పనులు చెయ్యాలి. చేస్తేనే మన యొక్క జీవితం ముందుకు సాగిపోతుంది. చేస్తే పొరపాటు అవుతుందేమో అని ఎప్పుడు మనం వెనకంజ వేయొద్దు. ఇది ఎక్కిరాల కృష్ణమాచార్యులు చెప్పినటువంటి ధర్మ సూక్ష్మం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం ధ్యానంలో కూర్చుందాం కాసేపు.